Victoria Silk sarees నిజంగా ఎన్ని శారీస్ వచ్చినా కూడా అన్ని అయిపోతున్నాయి, చాలా ఫాస్ట్ గా అవుతున్నాయి. అది కూడా అంటే ఆ రెస్పాన్స్ అలా ఉంది. ఆ లేటెస్ట్ డిజైనర్ కాన్సెప్ట్ శారీస్ ఇవన్నీ కూడా మంచి డార్క్ కలర్స్ అండ్ ఆరెంజ్ ఇప్పుడు బాగా లేటెస్ట్ కాబట్టి ఆరెంజ్ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఈ విక్టోరియా సిల్క్ మాత్రం ఆ బ్రాంచ్ ఈ బ్రాంచ్ అని ఏం లేదండి, అన్ని బ్రాంచ్లో కూడా సూపర్ సేల్ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ Victoria Silk is created by Mister Dilip Goli కాబట్టి సూపర్ హిట్ అయిపోయింది ఆటోమేటిక్ గా. This is hundred percent pure. బయట మీకు ఏం చూపిస్తున్నా నాకైతే ఐడియా లేదు, కానీ మీరు ప్రైసింగ్ మాత్రం విక్టోరియా సిల్క్ అనేది నాలుగు వేల ఐదు వందల లోపు మాత్రం చీర అనేది తయారు కూడా అవ్వదు కనీసం. యాక్చువల్ ప్రైస్ వచ్చి ఎనిమిది వేలు, ఆఫర్ లో ఐదు వేల తొమ్మిది వందలకు ఉంది. ఇలా ప్యూర్ వస్తది, పైన కింద కూడా మనకి టర్నింగ్ బార్డర్స్ తో వీవింగ్ వస్తది, గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా స్ట్రైప్స్ వస్తది విత్ హ్యాండ్స్ అండి, ఇది జరీ ఇచ్చారు. సో కలర్స్ వచ్చేటప్పుడు చూసారు కదా, bottle green and lemon yellow and thick red. అలానే ఇలాంటి డిజైన్స్ కావాలంటే అన్ని బ్రాంచెస్ లో కూడా ఈ డిజైన్ చాలా డిజైన్స్ ఉన్నాయి విక్టోరియా సిల్క్ లో. ఒక్కసారి బ్రాంచ్ విజిట్ చేయండి. Missamma మాది కాదు మనది.